హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం గుత్తి వంకాయ వేసుకుంటున్న వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కాడలు చూస్తేనే మనకు అర్థమవుతుంది ఫ్రెష్గా ఉన్నాయని. గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేద్దాం. వెల్లుల్లి, చెక్క, లవంగ, మిరియాలు, ఇలాచి వేడి చేసి పెట్టాను ఆల్రెడీ. జీలకర్ర, నువ్వులు అండ్ ధనియాలు, ఇంకా బుడ్డలు కూడా వేడి చేసి పొట్టు తీసి పెట్టాను. టమాటాలు బాగా కాల్చి తొక్క తీసి పెట్టానండి. ఉల్లిగడ్డ కూడా కాల్చి తొక్క తీసి పెట్టాను. గుత్తొంకాయ కోసం చింతపండు కూడా నానబెట్టేశాను. ఇప్పుడు గుత్తొంకాయ ఎలా చేయాలో చూసేద్దాం. జీడిపప్పు కూడా వేసానండి, కొంచెం కొంచెం టేస్ట్ వస్తుందని. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. అన్నీ కలిపేసి మిక్సీ వేసేద్దామండి. టమాటా, ఉల్లిగడ్డ అన్నీ వేయించినటువన్నీ మిక్సీలో వేసేసాను. పసుపు 1 టేబుల్ స్పూన్, కారం కొంచెం స్పైసీ ఎక్కువ ఇష్టమండి, అందుకని కారం కొంచెం ఎక్కువ వేస్తున్నాను. చింతపండు వాటర్ వేసేస్తున్నానండి కొంచెం. మిక్సీ పట్టేద్దాం మెత్తగా. ఇంకొంచెం వాటర్ వేసి ఇంకొంచెం మెత్తగా పెట్టేద్దాం. ఇందులోనే కొంచెం కొబ్బరి యాడ్ చేశానండి. ఇప్పుడు వంకాయలు కోసేద్దామండి. కొంచెం ఉప్పు, వాటర్ వేసేసి వంకాయలకు ఘాట్లు పెడదాం. ఇలా కోసేస్తానండి నేను, కాడలు పొడవుగా ఉండకుండా కోసి ఇలా ఈ విధంగా ఘాట్లు పెట్టాలి. ఓకేనా? అన్నీ ఇలాగే పెట్టేద్దాం. వాటర్లో కొంచెం పసుపు వేయాలండి. పసుపు వేసి బాగా ఇలా కలిపితే మనకి మంచిగా చేదు కాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం కారం నింపేద్దామా వంకాయలలో? కారం రెడీ అయింది, నింపేద్దాం. ఓకే, ఈ విధంగా వంకాయలు కారం నింపేద్దాం. అన్నిటికీ ఇలాగే నింపుకొని పెట్టేసుకుందామండి. ఎక్స్ట్రా వచ్చిన దాన్ని ఇలా తీసేసి ఇలా నింపేసేసి పెట్టుకుందాం అన్నిటికీ. వంకాయలన్నీ ఇలా నింపేసుకోవాలి. ఇప్పుడు తిరువాత చేసేద్దాం. ఎలా చేయాలనో తిరువాత వేద్దాం. తిరువాత కోసమని ఇలా వెడల్పాటి బాండి తీసుకోవాలండి. చిన్న చిన్న డెక్షన్లు అయితే ఒకటి కింద ఉండేటి పైన ఉండేటి సరిగ్గా ఉడకవు అనమాట. ఇలా వెడల్పుగా ఉంటే బాగా ఉడుకుతాయి. మనం ఆయిల్ వేసుకుందాం. హీట్ ఎక్కింది బాండి.
గుత్తి వంకాయ కాబట్టి ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది, కొంచెం బాగానే ఉండాలి ఆయిల్. పోపు దినుసులు 2 లేదా 3 వట్టి మిరపకాయలు, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు, ఆనియన్స్. ఆనియన్స్ చాలా తక్కువ వేసానని చూస్తున్నారా? ఆల్రెడీ మిక్సీలో వేసాను కదండి, బాగా ఉల్లిగడ్డ కాల్చి, అందుకని కొంచెం తక్కువ. ఇవి బాగా వేగాలండి. ఇలా బాగా వేగాలి, కొంచెం రెడ్డిష్ కలర్ రావాలండి. ఇందులోనే మీకు ఇష్టమైతే ఇలా బిర్యానీ ఆకు వేసుకోండి, లేదు ఇష్టం లేని వాళ్ళు నో ప్రాబ్లం. నాకు ఇష్టమని నేను వేసుకుంటున్నా, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు మనం వంకాయలు వేస్తాం. బాగా కలిపి మూత పెట్టేద్దామండి, కొంచెం మగ్గుతుంది. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది గుత్తి వంకాయ టేస్ట్. ఇలా వంకాయలో కారం నింపితే వంకాయకి అంతటికి ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి బాగా పట్టుకుంటుంది లోపల కూడా కారం. మీరు కూడా ఎప్పుడైనా చేస్తే అలాగే వేయద్దండి, వంకాయ కారం నింపుకునే చేసుకోవాలి, బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లా బాగా మగ్గాలి చూడండి ఆయిల్లో, ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుంది వంకాయ కర్రీ. మిగిలిన పేస్ట్ కూడా ఇందులోనే వేసేసి మొత్తం బాగా కలపాలి. మిక్సీలో నీళ్ళు వేసి మొత్తం ఇట్లా. ఇప్పుడు మీడియం మంట పెట్టేసి మనం ఎక్కువ ఫుల్ పెట్టద్దండి, మాడిపోతుంది. మీడియం పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచాలి, బాగా ఉడుకుతుంది.
వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
వంకాయలు బాగా ఉడికిపోయాయి. ఆయిల్ చూడండి ఇలా వచ్చేసింది ఆ పక్కలకి, ఇలా రావాలన్నమాట మనకి. బాగా ఉడికాయి. గరం మసాలా ఆల్రెడీ ధనియాలు వేసినాం కాబట్టి ధనియాలు కూడా అవసరం లేదండి. కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా వేస్తే చాలు, ఫ్లేవర్ అద్భుతంగా వస్తుంది. ఈరోజు ఇంటికాడ ఉన్నా కదా, ఆఫీస్ లేదు, అందుకని పిల్లలకి ఇష్టమైన గుత్తి వంకాయ, ఇది పలావ్.
ఫోన్ని తీసుకొని ఆ తర్వాత అంటే
పలావ్ చేస్తున్నాను. మా చిన్నోనికి చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ. ఇంకా టైం అవుతుంది ఆల్రెడీ, వచ్చే టైం 12:30కి వెళ్తే వస్తారు. ఇందులో కొంచెం కూర అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది పుదీనా. వీక్లీ వన్ టైం అయినా మీరు పుదీనా రైస్ తినాలి, చాలా మంచిది. మన డైజెషన్ ప్రాబ్లం ఏమీ ఉండదు, బాగా హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది పుదీనా అనేది. చిన్న టిప్ కూడా చెప్పాను, మీకు నచ్చితే ట్రై చేయండి, లేదంటే లేదు. వేడి వేడిగా కూర అయితే అయిపోయింది. చూడండి వంకాయ ఎంత బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడకాల, గట్టిగా ఉంటే మా ఇంట్లో తినరండి. వంకాయ అయితే అయిపోయింది. మీకు నచ్చితే మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం వీడియో పెడుతున్నా వంకాయ, గుత్తి వంకాయ. ఓకే అండి, బాయ్. నా వంకాయ అయితే అయిపోయింది.